నీట్ పరీక్షను రద్దు చేయాలని గురువారం ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ Tirupati నగరంలో విజయవంతమైంది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి రవి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి ఆది, యూనివర్సిటీ నాయకుడు చిన్న, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు అక్బర్. ఈ సందర్భంగా ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షల్లో ఒక్కొక్క విద్యార్థి నుండి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసి పేపర్ లీక్ చేశామని బహిరంగ చెప్తూ ఉన్న కేంద్ర ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తోందన్నారు. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలు నీట్ పరీక్షను రద్దు చేయాలని అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీట్ పరీక్షపైన ఏమాత్రం కూడా మాట్లాడలేదని, తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నీట్ పరీక్ష రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేయాలని తెలిపారు. నీట్ పరీక్ష నిర్వహించిన ఎన్టీఏ సంస్థను తక్షణమే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షకు నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైద్య విద్యతో వ్యాపారం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం తమ వైఖరిని మార్చుకుని పేద, మధ్య, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసేటువంటి పద్ధతుల్లో పేపర్ లీకేజీలు చేస్తున్న ఆ పరీక్షను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తోందన్నారు. తక్షణమే నీట్ పరీక్షను రద్దు చేస్తూ నీట్ పరీక్ష నిర్వహించిన ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు, నగర ఐఎస్ఎఫ్ అధ్యక్షుడు Harikrishna, university organising secretary Chandra, S F I జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరేంద్ర, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై మూడు రోజుల నుంచి కూడా దేశవ్యాప్తంగా ఎన్టీఏ సంస్థను రద్దు చేసి నీట్ ఎగ్జామ్ని తిరిగి మళ్ళా నిర్వహించాలని చెప్పి కూడా అన్ని విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు కానీ ఆయన క్యాబినెట్లో పనిచేస్తున్నటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎందుకు విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, నీట్ ఎగ్జామ్ని రద్దు చేస్తామని చెప్పి ఒక చిన్న కూడా ఒక చిన్న మాట కూడా చెప్పలేని వ్యవస్థ ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఎన్టీఏ అంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈరోజు నీట్ ఎగ్జాము స్కామ్ చేశారు, నెట్ ఎగ్జాము స్కామ్ చేశారు. ఈరోజు నీట్ ఎగ్జామ్లో ప్రతి విద్యార్థి దగ్గర నుంచి ముప్పై లక్షలు తీసుకున్నామని చెప్పి ఎన్టీఏ సంస్థ చైర్మనే తన సొంతంగా తన నోటితో నిజం ఒప్పుకున్నాడు. ఈరోజు కోర్టులు కానీ, పోలీస్ యాజమాన్యం కానీ, సిబిఐ కానీ, సిఐడి కానీ వ్యవస్థలన్నీ కూడా కేవలం నరేంద్ర మోడీ చెప్పు చేతులు నడుస్తున్నాయి తప్ప ప్రజాస్వామ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో పరిపాలన కొనసాగడం లేదు. వ్యవస్థలన్నీ కూడా అవినీతిమయమైపోతున్నాయి. అందుకే అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఇతర విద్యార్థి సంఘాలని కూడా ఒకటే పోరాటం చేస్తున్నాం. గతంలో రెండు వేల పద్దెనిమిది వరకు ఏ విధంగా అయితే ఏ రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల్లో నీట్ ఎగ్జామ్ నిర్వహించుకుంటూ ఉన్నారో అదేవిధంగా మళ్ళీ ఏ రాష్ట్రంలోని విద్యా సంస్థలకు అదే రాష్ట్రంలో ఈ నీట్ ఎగ్జామ్ నిర్వహించే అర్హత ఇవ్వాలని చెప్పి కూడా దేశవ్యాప్తంగా ప్రధానమైన అజెండాగా మేము పోరాటాలు చేస్తున్నాం. ఈ వ్యవస్థలో మార్పులు తీసుకురాకపోతే, వెంటనే నీట్ ఎగ్జామ్ రద్దు చేయకపోతే కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జూన్ జూలై పద్దెనిమిదో తారీఖున నిర్వహిస్తా ఉన్నాం. ఈ లోపలగానే మా సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జూలై నాలుగో తేదీన విద్యా సంస్థల బంద్లో భాగంగా ఈరోజు మన Tirupati నగరంలో కూడా పెద్ద ఎత్తున యూనివర్సిటీలో కూడా ఈరోజు విద్యార్థుల సమస్యలపైన పోరాడుతున్నాము. ప్రధానంగా ప్రధాన డిమాండ్ ఏమంటే ఎన్టీఏ వ్యవస్థ వల్ల ఇప్పటికే డెబ్బై పేపర్లు లీక్ అయినాయి. డెబ్బై పేపర్లు లీక్ అయినా కూడా ఇంతవరకు దాన్ని రద్దు చేయకుండా దాని ద్వారానే ఎగ్జామ్ పెట్టడం అంటే ఈరోజు అన్ని విద్యా లక్షలాది మంది విద్యార్థుల జీవితాల్లో చెలగాటమాడటమే. ఈరోజు ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు నీట్ రాశారు. దాంట్లో దాదాపు గ్రేస్ మార్కులతో పది వందల మంది విద్యార్థులకి గ్రేస్ మార్కులతో ర్యాంకులు ఇచ్చారు. దాంట్లో మళ్ళీ రీ నీట్ పెడితే ప దాంట్లో సగం మంది కూడా పాల్గొనలేదు. అంటే ఈరోజు ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చినటువంటి నూతన విద్యా విధానం వల్ల ఈరోజు సర్వనాశనం విద్యార్థులందరూ కూడా చదువు కొనలేక చాలామంది విద్యార్థులు చదువు కొనేటువంటి పరిస్థితి, అంటే డబ్బులు ఇచ్చి ఈరోజు ర్యాంకులు కొనేటువంటి పరిస్థితి మన దేశంలో ఏర్పడింది. ఈ దీనిపైన అనేక అవినీతి అక్రమాలపైన ఈరోజు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నా కూడా ఈరోజు దేశాన్ని నిర్మించే విద్యార్థుల సమస్యలపైన ప్రశ్న పేపర్ లీక్ పైన ఇంతవరకు పార్లమెంట్లో చర్చించకపోవడం అంటే ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఎంత దుర్మార్గమైందో, ఈ బీజేపీ గవర్నమెంట్ ఎంత పేపర్ లీక్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే పార్లమెంట్లో ఒక రోజు పాటు విద్యార్థుల భవిష్యత్తు అయినటువంటి ఈ సమస్య పైన చర్చించాలని చెప్పేసి ఇప్పటికే అన్ని అన్ని పక్షాలు కూడా డిమాండ్ చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా వాయిదా వేశారు. అందుకే ఈరోజు విద్యార్థుల పక్షాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి సమస్యలు కలుపుకొని ఈరోజు ఈ నీటిని ఖచ్చితంగా రద్దు చేయాలి.
ఈరోజు నీటు నెట్ ఎగ్జామ్స్ రద్దు చేయాలని, అదేవిధంగా కేంద్ర కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ను నిర్వహించడం జరిగింది. ఆ ఆ బంద్లో భాగంగా ఈరోజు ఎస్వి యూనివర్సిటీలో చేయడం జరిగింది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో అన్ని అనేక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అనేక అరవై ఏడు పేపర్లు దాదాపు యూపీఎస్సీ నెట్ నీట్ ఎగ్జామ్లు లీక్ చేయడం జరిగింది. దీనికి ప్రధానమంత్రి కూడా మౌనంగా ఉండడం చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ప్రధానమంత్రి కూడా ఈ వైద్య విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని నోరు ఆయన స్పందించాలి. అదేవిధంగా కేంద్ర మంత్రి కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా వారి పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా నోరు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఎన్టీఏ నీట్ వ్యవస్థ పైన స్పందించాలని మేము కోరుచున్నాం.